ప్రజాసేవకులు, అభివృద్ధికి మారుపేరు స్వర్గీయ మాజీ మంత్రివర్యులు, మాజీ దుబ్బాక శాసనసభ్యులు కీర్తిశేషులు చెరుకు ముత్యం రెడ్డి 80వ జన్మదిన వేడుకలు మండలాధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో చేగుంట గౌందీ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో చేగుంట సర్పంచ్ స్రవంతి సతీష్, వడియారం సర్పంచ్ అంకన్నగారి సాయి కుమార్ గౌడ్, చిన్నశివనూరు ఉప సర్పంచ్ బోళ్ల ప్రశాంత్, రాంపూర్ ఉప సర్పంచ్ శ్రీశైలం, మండల మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మొజామిల్, స్టాలిన్, నరసింహులు, ఫకీర్ నాయక్, సీనియర్ నాయకులు ఐతా పరంజ్యోతి, పుర్ర ఆగం, మండల కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ మహేష్, యువ నాయకులు సండ్రుగు శ్రీకాంత్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ నాయక్, ఉపాధ్యక్షులు మద్దూరి రాజు, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు అశోక్, రాజ్ కుమార్, ప్రతాప్ గౌడ్, మొహమ్మద్ అలీ, నగేష్ గుప్తా, కార్యకర్తల అభిమానులు పాల్గొన్నారు.
దుబ్బాక టైగర్, మాజీ మంత్రివర్యులు, కీర్తిశేషులు చెరుకు ముత్యం రెడ్డి గారి యొక్క 80వ జయంతిని చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వివిధ హోదా ఉన్న నాయకులు, సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు అందరూ కలిసి మరి ఆ మహానేతను స్మరించుకుంటూ అతని లేని లోటు తీర్చలేనిది. దుబ్బాక నియోజకవర్గంలో ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత కేవలం చెరుకు ముత్యం రెడ్డి గారికే దక్కుతుంది. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్యులుగా చేసి అనేక సంక్షేమ కార్యక్రమాలని మరి దుబ్బాక నియోజకవర్గంలో, దొమ్మాట నియోజకవర్గంలో ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఆ మహానేతను స్మరించుకుంటూ అతని ఆశయాలను కొనసాగిస్తామంటూ, అదేవిధంగా దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి, తన ముత్యం రెడ్డి పుత్రుడికి మేము అన్ని విధాలుగా అండదండలుగా సపోర్ట్ ఉంటూ వచ్చే ఎలక్షన్లో శ్రీనివాస్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చూడమే లక్ష్యంగా ముత్యం రెడ్డి గారి ఆశయాలను కొనసాగించాలనే లక్ష్యంతో కార్యకర్తల మందం పనిచేస్తామని, మరి 80వ జయంతి వేడుకలను గాంధీ చౌక్లో చేగుంటలో ఘనంగా సంబరాలు జరుపుకొని మరి అతనికి నివాళులు అర్పించి ముందు ముందు కార్యక్రమాలని ముత్యం రెడ్డి గారి ఆశయాలు కొనసాగిస్తామని, ఒకే మాటపై కాంగ్రెస్ పార్టీ ఏకదాటిపై ముత్యం రెడ్డి గారి ఆశయాలను కొనసాగిస్తాం.
జోహార్ జోహార్ ముత్యమన్న, జోహార్ జోహార్.